Hello guys, welcome back our channel. ఈరోజు మరో ఎక్స్పెరిమెంట్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మన శరీరానికి ఆరోగ్యం కోసం విటమిన్ చాలా అవసరం కదా. కానీ మీకు తెలుసా, కొన్ని విటమిన్లు నీటిలో కరుగుతాయని, మరికొన్ని కొవ్వులో కరుగుతాయని. వాటిని మనం water soluble vitamins and fat soluble vitamins అంటామని. అయితే ఈ టాపిక్ 10th క్లాస్లో కూడా ఉంది కదా. బీసీ విటమిన్స్ అయితేనేమో నీటిలో కరుగుతాయని, ఏడిఈకే విటమిన్స్ ఏమో ఫ్యాట్లో కరుగుతాయని, కొవ్వులో కరుగుతాయని ఉంది కదా. ఇప్పుడు ఆ ఎక్స్పెరిమెంట్ మనం చేసి చూద్దాం. ఫస్ట్లీ బి విటమిన్తో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నది బి కాంప్లెక్స్ విటమిన్. ఎందుకు బి కాంప్లెక్స్ అంటామంటే దీంట్లో B1, B2, B3, B6, B9, B12 అని విటమిన్స్ ఉంటాయి కాబట్టి బి కాంప్లెక్స్ విటమిన్ అంటాం. ఫస్ట్ ఇక్కడ నీటిలో, అలాగే సెకండ్ కొవ్వులో, అంటే కొవ్వుకి మనం ఏం తీసుకున్నాం, ఆల్టర్నేట్గా ఆయిల్ తీసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ నీటిలో ఈ బి కాంప్లెక్స్ విటమిన్ పౌడర్ చేసి దాన్ని వాటర్లో టెస్ట్ చేద్దాం. ఇది డిజాల్వ్ అవుతుందా లేదా, అంటే వాటర్లో కరుగుతుందా లేదా ఒకసారి చూద్దాం. చూడండి, ఇప్పుడు కలుపుతుంటే అది ఈజీగా వాటర్లో కరిగిపోతుంది, డిజాల్వ్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్లో టెస్ట్ చేద్దాము. ఇక్కడ తీసుకుంటుంది ఆయిల్, ఫ్యాట్కి ఆల్టర్నేట్గా తీసుకున్నాం కదా ఆయిల్. సో ఈ ఆయిల్లో కూడా ఈ బి విటమిన్ డిజాల్వ్ అవుతుందా లేదా ఒకసారి చూద్దాం. సో ఈ బి విటమిన్ పౌడర్ చేసాం కదా, అది ఆయిల్లో కలుపుతున్నప్పుడు ఒకసారి క్లోజ్గా అబ్జర్వ్ చేయండి. పక్కన మిగిలిపోయింది, bottom of the test tube అంతా మిగిలిపోయింది, అంటే ఇది ఫ్యాట్ సాల్యుబుల్ కాదు. ఒకసారి రెండు కంపారిజన్ చేసి చూద్దాం. ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వాటర్ అనేమో కంప్లీట్గా కరిగిపోయింది, ఆయిల్ అనేమో అసలు కరగలేదు. దీన్ని బట్టి ఏంటి, బి కాంప్లెక్స్ విటమిన్ అనేది water soluble vitamin. Next one వచ్చేసి ascorbic acid, C vitamin. C vitamin చూద్దాం. ఇప్పుడు నీటిలో కరుగుతుందా కొవ్వులో కరుగుతుందా ఒకసారి టెస్ట్ చేద్దాం. ఫస్ట్ నీటిలో టెస్ట్ చేద్దాం. ఇది సరి పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చూద్దాం కలిపి. చూడండి, ఇది కూడా బి విటమిన్ లాగానే ఈజీగా నీటిలో కరుగుతుంది. చూడండి, క్లోజ్గా అబ్జర్వ్ చేయండి ఒకసారి. నెక్స్ట్ చూద్దాం, ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం. 1 or 2 spoons add చేసి అప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేద్దాం.
ఇప్పుడు డిఫరెన్సెస్ అబ్జర్వ్ చేస్తే వాటర్ ఏమో కంప్లీట్గా కరిగిపోయింది, ఆయిల్ అనేమో అసలు కరగలేదు, కింద మిగిలిపోయింది కదా. సో దీన్ని బట్టి డి విటమిన్ అనేది వాటర్ సాల్యుబుల్ విటమిన్ అని అర్థం. Next vitamin A and D రెండు కాంబినేషన్ ఒకటే ఉన్న ట్యాబ్లెట్ తీసుకున్నాను. ఇక్కడ ఏ అండ్ డి, ఇప్పుడు ఏ అండ్ డి కూడా ఫ్యాట్ సాల్యుబులా వాటర్ సాల్యుబులా ఒకసారి చెక్ చేద్దాం. ఫస్ట్లీ వాటర్లో చెక్ చేద్దాం. చిన్న పిన్తో హోల్ చేసి ఇక్కడ ఇది ఎలా ఉంటుందంటే ట్యాబ్లెట్ లోపలంతా స్టిక్కీ స్టిక్కీగా జెల్ లాగా ఉంటుంది, అంటుకుపోతుంది మన చేతికి. ఇట్లా కొంచెమే మాత్రమే ఉంది అన్నమాట. దీన్ని కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఆ కెమికల్, ఆ ట్యాబ్లెట్ అనేది లోపల ఉండే జెల్ లాగా ఉంటుంది కదా, అది పైన వాటర్ పైన తేలుకొని ఉంది అండి, ఫ్లోట్ అవుతుంది అనమాట, పైన తేలుతుంది. ఇక్కడ తెలిసిపోతుంది మనకి ఇది వాటర్ సాల్యుబుల్ విటమిన్ కాదు, ఏ విటమిన్ డి విటమిన్ అని. బాగా షేక్ చేసినా అంటే బాగా స్టైర్ చేసినా కూడా మిక్స్ చేసినా కూడా అస్సలు కలవట్లేదు కదా చూడండి. సో దీన్ని బట్టి సింపుల్గా ఇది వాటర్ సాల్యుబుల్ విటమిన్ కాదని మనకి ఇక్కడే తెలిసిపోతుంది కదా. ఒకసారి ఆయిల్లో కూడా టెస్ట్ చేసి చూద్దాం. మళ్ళీ ఆయిల్లో ఏ అండ్ డి విటమిన్ కరుగుతుందా కరగదా, సాల్యుబుల్ అవుతుందా లేదా అనేది చెక్ చేద్దాం. ఈ విటమిన్ ఏ డి విటమిన్ అనేది బోన్స్ ఫార్మేషన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఒకవేళ డి విటమిన్ డిఫిషియన్సీ ఉందనుకోండి, ఇక్కడ ఇంప్రాపర్ ఫార్మేషన్ ఆఫ్ బోన్స్ అంటే బోన్స్కి అనేది స్ట్రెంత్ అని ఉండదు అనమాట. చూడండి ఇక్కడ ఆయిల్లో ఎంత ఈజీగా కరిగిపోయిందో. ఇప్పుడు రెండింటి మధ్యలో డిఫరెన్స్ చూద్దాం. నీటిలోను అలాగే కొవ్వులోను దేంట్లో కరిగిందో చూడండి. వాటర్లోనేమో పైన తేలినట్టుంది, కొవ్వులో ఏమో కంప్లీట్గా కరిగిపోయింది. దీన్ని బట్టి A and D vitamin fat soluble vitamin అని అర్థమైంది కదా. నా ఈ విటమిన్, ఈ విటమిన్ వాటర్ సాల్యుబుల్ ఫ్యాట్ సాల్యుబుల్ ఒకసారి చూద్దాం. అలాగే దీని సైంటిఫిక్ నేము టోకోఫెరాల్ అంటాం, బ్యూటీ విటమిన్ అని కూడా అంటారు. అందుకే దీన్ని కొందరు ఫేస్ మీద డైరెక్ట్గా అప్లై చేస్తుంటారు, అలాగే హెయిర్కి ఆయిల్లో అప్లై చేసి కూడా చేస్తుంటారు. ఇక్కడ చూడండి, వాటర్లో ఫస్ట్ వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లో విటమిన్ ఈ యాడ్ చేస్తున్నా. ఇది కూడా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా జెల్ లాగా ఉంటుంది. ఇప్పుడు మనం చెక్ చేస్తుంది వాటర్లో చూడండి, పైన అలాగే ఉండిపోతుందో, అంటే టెస్ట్ ట్యూబ్ వాల్స్కి అలాగే అంటుకుపోతుంది. కానీ దీన్ని బాగా మిక్స్ చేస్తుంటే కూడా చూడండి ఇక్కడ అసలు వాటర్లో కలవకుండా జస్ట్ టెస్ట్ ట్యూబ్స్లో అలా అక్కడక్కడ మిగిలిపోతున్నట్టుంది, ఆ టెస్ట్ ట్యూబ్ వాల్స్కి అంటుకుపోతుంది.
ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆయిల్కి కూడా ఈ విటమిన్ యాడ్ చేసి ఒకసారి చూద్దాం, ఇది ఫ్యాట్లోనన్నా కరుగుతుందా లేదా అని. ఆఫ్టర్ యాడింగ్ ఈ విటమిన్ ఒకసారి కలిపి చూస్తే తెలుస్తుంది కదా ఫ్యాట్లోనన్నా కరుగుతుందా లేదా అనేది. దీన్ని బాగా మిక్స్ చేస్తున్నప్పుడు ఆయిల్లో ఈ విటమిన్ని యాడ్ చేసి మిక్స్ చేస్తున్నప్పుడు అది ఈజీగా ఫ్యాట్లో కరిగిపోయింది. ఇంతకుముందు వాటర్లో అక్కడక్కడ స్టిక్కీగా అంతా మిగిలిపోయినట్టు అనిపించట్లేదు, ఈజీగా కలిసిపోయినట్టు అనిపిస్తుంది, సాల్యుబుల్ అయిపోయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు డిఫరెన్సెస్ చూద్దాం. వాటర్లో అండ్ ఫ్యాట్లో డిఫరెన్సెస్ వస్తే ఈజీగా అర్థమవుతుంది. ఈ విటమిన్ అనేది ఆయిల్లో బాగా కరిగిపోయిందని, సో ఇది కొవ్వులో కరిగే విటమిన్ అని అర్థమవుతుంది. This is all about B and C vitamin, నీటిలో కరిగే విటమిన్స్, అలాగే కొవ్వులో కరిగే విటమిన్స్ ADEK. కే అనే విటమిన్ మిగిలిపోయింది కదా, అది మెడికల్ షాప్లో మనకి అందుబాటులో ఉండదు కాబట్టి ఆ విటమిన్ టెస్ట్ అనేది నేను చేయలేదు. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే నీటిలో కరిగే విటమిన్స్ అంటే బీసీ, కొవ్వులో కరిగే విటమిన్స్ ADEK. అసలు ఏంటి నీటిలో కరిగే విటమిన్స్, నీటిలో కరగడం ఏంటి, కొవ్వులో కరగడం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ బీసీ విటమిన్స్ ఆహార పదార్థాలు మనం తీసుకుంటాం కదా, ఇవి ఆహారం ద్వారా శరీరంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఈజీగా రక్తంలో శోషించబడుతుంది. అంటే టిష్యూస్ అబ్జర్వ్ చేసుకుంటాయి ఈజీగా నీటిలో కరిగిన తర్వాత. అదే ADEK vitamins ఉన్నాయనుకోండి, అవి ఆ కొవ్వు పదార్థాల్లో కరిగిన తర్వాతనే అవి టిష్యూస్ అబ్జర్వ్ చేసుకుంటాయి. ప్లస్ ఇక్కడ ఇంకో డిఫరెన్స్ ఏంటంటే బీసీ విటమిన్స్ ఏమో ఒకవేళ అధిక మొత్తంలో తీసుకున్నా అది యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అదే ADEK vitamin ఏంటంటే ఒకవేళ అధిక మొత్తంలో తీసుకున్నా అది లివర్లో ప్లస్ ఎడిపోజ్ టిష్యూస్లలో స్టోర్ అయిపోతుంది. కాబట్టి ADEK vitamins అంటే ఫ్యాట్ సాల్యుబుల్స్ విటమిన్స్ రోజు మనం తీసుకోకపోయినా, అంటే తక్కువ మోతాదులో తీసుకున్నా అది ఆల్రెడీ లివర్లో ఎడిపోజ్ టిష్యూలో నిల్వ ఉంటుంది కాబట్టి మన బాడీ అవసరమైనప్పుడు దాన్ని వాడుకుంటుంది. కానీ విటమిన్ బి అండ్ సి వచ్చేసరికి అవి రోజు మన ఆహారంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అవి మన శరీరంలో నిల్వ ఉండవు, ఏ రోజుకి ఆ రోజు అవి పాస్ అవుట్ అయిపోతాయి యూరిన్ నుంచి. కాబట్టి రోజు ఈ బి అండ్ సి విటమిన్ని మనం ఆహారం ద్వారా తీసుకోవాల్సి ఉంటుంది. అదే ADEK vitamin fat soluble vitamins అయితే రోజు తక్కువ మోతాదులో తీసుకున్నా మనకి సరిపోతుంది. అంటే మినిమం రోజు డోసు ఎంత కావాలో అంత తీసుకున్నా సరిపోతుంది. This is all about water soluble vitamins and fat soluble vitamins, కొవ్వులో కరిగే అలాగే నీటిలో కరిగే విటమిన్స్. Thank you.